ఏంటి ఎస్సీ వర్గీకరణ? ఈ వర్గీకరణ కోసం ఈ మూడు దశాబ్దాలు ఎందుకు కొట్లాట జరిగింది?
ఈ అంతర్గతంగా ఎస్సీలకు దక్కే ఫలితాలు ఈ అసమానతల వల్ల సమానంగా దక్కట్లేదనేది వాదన.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు కొత్త సమస్యలను ఏమైనా లేవనెత్తే అవకాశాలు కూడా ఉన్నాయా?
ఉన్న అవకాశాల్లో ముద్ద ఎక్కువ దొరికిందే తప్ప కానీ అంతకు మించి ఏదో బాగా అభివృద్ధి చెందింది అనుకుంటే కూడా చాలా పొరపాటు అవుతుంది. యాభై నాలుగు ఉపకులాల్లో ఎవరు ఏ కేటగిరీలో ఉండాలనేది అయితే చర్చనీయాంశమే కదా.
ఇంత నిరుద్యోగుల సమస్య ఉన్నప్పుడు kodandaram గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారా, మౌనంగా ఉన్నారా?
విద్యార్థుల ఆలోచనలు, విద్యార్థుల కార్యాచరణ వేరే రకంగా ఉంటుంది. మా ఇద్దరిది ఒకసారి కలుస్తుంది, ఒకసారి కలవదు.
తాజాగా దేశంలో సంచలనాన్ని సృష్టించింది ఎస్సీ వర్గీకరణ తీర్పు అనేది. గత మూడు దశాబ్దాలుగా దీని గురించి పోరాటం కొనసాగుతుంది. మనతో పాటు ప్రొఫెసర్ kodandaram గారు మనం మాట్లాడదాం. ఎలా అనిపిస్తుంది సార్, మీరేమంటారు ఎస్సీ వర్గీకరణ సంబంధించి తాజా తీర్పు పైన?
తాజా తీర్పు చాలా ఏళ్ళుగా జరుగుతున్నటువంటి ఒక వివాదానికి ఫుల్ స్టాప్ పెడుతుందని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఒక విధానం తయారు చేయటానికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాలు తమకు తాముగా నిర్ణయం తీసుకోలేని ఒక నిస్సహాయ స్థితి, చట్టం కాళ్లకు బం బంధాలు వేసింది. ఇప్పుడు జరిగిన ప్రయోజనం ఏంటంటే వర్గీకరణ రాష్ట్రాల్లో చేసుకోవచ్చు. దానివల్ల కలిగే సౌకర్యం ఏంటంటే ఏ ఒక్కొక్క రాష్ట్ర పరిస్థితి ఒక్కో రకంగా ఉంటుంది. కొన్ని రాష్ట్రాల్లో కొన్ని వర్గాలకు ఎక్కువ లాభం చేకూరవలసిన అవసరం ఉంటే మరికొన్ని వర్గాల్లో ఇంకో ఇంకొక వర్గానికి ప్రాధాన్యత దొరకాలి. కాబట్టి ఒక ఒక రకంగా లేదు అన్ని రాష్ట్రాల పరిస్థితి. కేంద్రం మహా అయితే ఒక చట్టం చేసి వర్గీకరణ అధికారాన్ని రాష్ట్రాలకు వదిలిపెట్టాలి, అది రెండో ఆప్షన్. కానీ కోర్టులోనే ఈ సమస్య పరిష్కారం కావటం ఒకందుకు ఇంకా అందరికీ కూడా ఇది లాభదాయకమే. ఇది నేను అనుకోవటం ఏంటంటే ఇంకా ఇప్పుడు రాష్ట్రాల చేతిలో ఉంది. రాష్ట్రాలు కమిషన్ వేసుకొని వర్గీకరణ ఎట్లా జరగాలి అనే విషయం పైన ఒక నివేదిక తీసుకొని అప్పుడు వాళ్ళు చేయవలసి వస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వర్గీకరణకు ప్రాతిపదిక నిర్ణయించటానికి కమిషనే ఉండాలి. ఇదివరకు బీసీల విషయంలో అదే మార్గాన్ని వాళ్ళు పా పాటించటం జరిగింది. బహుశా అట్లాంటిది జరుగుతుందేమో అని నేను అనుకుంటున్నా. అట్లాంటిది ఏది జరుగుతుందో కానీ మొత్తానికైతే ఇక వర్గీకరణ వివాదం అనేది లేదు. దీనివల్ల కలిగే రెండో ప్రయోజనం ఏంటంటే ఇక దళిత ఉద్యమము మొత్తంగానే దళితుల అభ్యున్నతి కోసం ఐక్యంగా నడుంగట్టి నడవలసిన అవసరం ఉంటుంది. ఆ రెండవ దశకు ఇవాళ ఒకటి నేను అనుకోవటం దళిత ఉద్యమం చేరుకున్నది ఒక గుణాత్మకమైన మార్పుకు అవకాశం కలిగిస్తున్నది. కాబట్టి నా దృష్టిలో ఈ నిర్ణయం అయితే ఇది మంచి నిర్ణయమే.
సార్ సార్ ఇంకో
ఇది సమస్యకు పరిష్కారాన్ని చూపుతున్నది. ఈ వివాదం నుంచి బయటపడితే దళితుల మౌలిక సమస్యలపైన దృష్టి పెట్టే అవకాశం కలుగుతుంది.
చాలామందికి అర్థం కాని ఇంకా తెలియని అంశం ఒకటి ఏంటంటే అసలు ఏంటి ఎస్సీ వర్గీకరణ? ఈ వర్గీకరణ కోసం ఈ మూడు దశాబ్దాలు ఎందుకు కొట్లాట జరిగింది? ఏ దీనివల్ల ఎవరు లబ్ధి పొందుతారు? మీరేమంటారు?
ఇది వాస్తవానికి ఇంకొక రూపకంగా చెప్పాలంటే ఇది ప్రాంతాల మధ్యన వ్యత్యాసం కూడా. అన్ని ప్రాంతాలలో ఒకే రకమైన పరిస్థితి లేదు, ఒకే రకమైన పేరు కూడా లేదు. ఉప రకరకాలైనటువంటి దళిత ఉపకులాలకు మనం మొట్టమొదటిగా గ్రహించాల్సింది ఏంటంటే దళిత జాతిలో మళ్ళీ అనేక ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాలు చాలా రకరకాల పనులు చేస్తూ ఉంటాయి. కొందరు అందులో వృత్తి కళాకారులు ఉన్నారు, కొందరు కొన్ని రకరకాలైనటువంటి వృత్తులు, చర్మకారులు అదొక ప్రధానమైన వృత్తిగా ఉంది. కొందరేమో గ్రామ సేవకులుగా ఉన్నటువంటి వృత్తులు ఉన్నాయి. కాబట్టి వృత్తుల పరంగా, సామాజిక ఆర్థిక పరంగా కూడా వ్యత్యాసాలు ఉన్నాయి. ఏ ప్రాంతాలలో ఏ కులం ఎక్కువ ప్రధానంగా ఉంటే ఆ ప్రాంత అభివృద్ధిని బట్టి ఆ కులానికి ఉండే అవకాశాలు కూడా నిర్ణయమైనాయి. ఉదాహరణకి ఆంధ్ర ప్రాంతంలో ప్రధానంగా ఈ మాల వర్గం ఉంది కాబట్టి కొంత ఈ తూర్పు పశ్చిమ గోదావరి వాళ్ళకు కొంత ఎక్కువ లాభం జరిగింది. కొన్ని రాష్ట్రాలలో దళితుల్లో చమార్ వర్గానికి ఎక్కువ లాభం జరిగింది. కాబట్టి అది పరిస్థితి అన్ని చోట్ల ఒక రకంగా లేదు. అయితే ఈ అంతర్గతంగా ఎస్సీలకు దక్కే ఫలితాలు ఈ అసమానతల వల్ల సమానంగా దక్కట్లేదనేది వాదన. వర్గీకరణ చేసినట్టయితే ఎవరి వాటా వాళ్ళు అనుభవించే అవకాశం ఉందని. ఇది ఇబ్బందికరమైన విషయమేం కాదు వాస్తవానికి. అయితే కీలకమైందంటే ఈ వర్గీకరణ ఎట్లా చేస్తామనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. వర్గీకరణ కనుక జాగ్రత్తగా జరగకపోతే ఇది మళ్ళా వైరుధ్యాలను పెంచుతుంది. కాబట్టి వర్గీకరణను జాగ్రత్తగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వర్గీకరణని ఎంత జాగ్రత్తగా చేయగలిగితే అంత వివాదాలు అనేవి సమసిపోతాయి. మళ్ళీ ఐక్యంగా అందరూ నిలబడటానికి అవకాశం ఉంటుంది. శంకరన్ లాంటి వాళ్ళంతా కూడా దళితులు ఐక్యంగా ఉండాలని బలంగా కోరుకున్నారు. ఆయన ఎన్నడూ వర్గీకరణ విషయమై మాట్లాడలేదు. అసమానతలు ఉండవచ్చు, లేదు సమస్య లేదు అని నేను అనను, కానీ ఆయన దళితుల ఐక్యత చెదిరితే అది చాలా సమస్య అవుతుంది, వాళ్ళ అభివృద్ధి వాళ్ళ ఐక్యత మీద ఆధారపడి ఉంది అని ఆయన ఎప్పటికీ భావించేవాడు, వాదించేవాడు మాతో కూడా. అట్లా భావించినటువంటి దళిత పక్షపాతులు చాలామంది ఉన్నారు. దళితుల్లో కూడా అట్లా ఆలోచించేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవి కేవలం ఏదో వివక్ష అని మనం పూర్తిగా అన్ని వాదనలను ఒక ఘాటి కట్టలేం. కానీ శంకరన్ గారికి ఏముంటుంది, ఏం లేదు, దళితులు అభివృద్ధి చెందాలి, ఈ విభ ఈ ఉద్యమం విభజించి తీసుకురాకుండా ఉంటే బాగుండని మాత్రం ఆయన కోరుకున్నారు. కాబట్టి ఒక ఐక్యతగా సాధించటానికి ఆయన అనుకున్నట్టుగా ఇవాళ ఒక అవకాశం అయితే కలుగుతున్నది.
అంటే దల్ ఎందుకు ఇట్లా జరిగింది అని అంటే ఉపకులాలన్నీ ఒక స్థాయిలో అభివృద్ధి చెందలేదు. సామాజిక ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా దళిత జాతి అభివృద్ధి చెందింది. ఈ అభివృద్ధిలో ఉన్నటువంటి ఫలితాలు అందరికీ సమానంగా దక్కలేదు. కొందరికో ముద్ద ఎక్కువ, కొందరికో తక్కువ. అంటే ఏదో దొరికిన వాళ్ళు మొత్తము సర్వ సంపదను పోగేసుకొని టాటా బిర్లాల్లాగా ఎదిగిపోయిందనుకుంటే చాలా పొరపాటు. అట్లా ఏమీ ఎదగలేదు. ఉన్న అవకాశాల్లో ముద్ద ఎక్కువ దొరికిందే తప్ప కానీ అంతకు మించి ఏదో బాగా అభివృద్ధి చెందింది అనుకుంటే కూడా చాలా పొరపాటు అవుతుంది. కో కొద్దిపాటి అభివృద్ధిలో అడుగు ముందు ఉండే అవకాశం కొందరికి దొరికింది, మిగిలిన వాళ్ళు అడుగు వెనుక కొండిపోయినరు. ఈ వెనక కొండిపోయినటువంటి వాళ్ళకి అవకాశం దక్కాలంటే వర్గీకరణ తప్ప ఇంకొక మార్గం లేదు అనేది అందరిలో ఉన్నటువంటి అభిప్రాయము. అందువల్ల ఈ వర్గీకరణ అనేది మరి జరగవలసిందే. ఆ వర్గీకరణ కోసము ఒక కృషి కూడా జరగటం చాలా అవసరం. చాలా ఏళ్ళుగా చాలా సంఘాలు కొట్లాడినాయి, ఇవాళ జరిగిపోయింది. ఒక వివాదం సమసిపోయింది. సమసిపోయి మళ్ళీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అవకాశం కలిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చట్టం చేసి వర్గీకరణ కోసం నిర్ణయాలు చేస్తే ఇక ఆ వర్గీకరణ జరిగిపోతుంది. అట్లా ఒక సుదీర్ఘకాలంగా సాగుతున్నటువంటి వివాదం అనేది ఆ రకంగా సమసిపోయింది. అది మనం ఇలా అర్థం చేసుకోవాల్సిన అంశం.
సో నిజంగా ఇది ఒక పరిష్కారాన్ని చూపిందా ఈరోజు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు? కొత్త సమస్యలను ఏమైనా లేవనెత్తే అవకాశాలు కూడా ఉన్నాయా?
కొత్త సమస్యలంటే వర్గీకరణ ఎట్లా చేయాలనేది అయితే ఉంటుంది కదా చర్చ. ఆ చర్చ ఉంటుంది, అది కొత్త చర్చకు అవకాశం కలిగిస్తుంది. నేను అన్నా కదా యాభై నాలుగు కులాల దాకా ఉపకులాలు ఉన్నాయని. యాభై నాలుగు ఉపకులాల్లో ఎవరు ఏ కేటగిరీలో ఉండాలనేది అయితే చర్చనీయాంశమే కదా. ఆ చర్చనీయ అంశము ఎవరు తేల్చాలి, అది ఒక కీలకమైన అంశం. నేను అనుకోవటం అది నిర్ణయం చేయాల్సినటువంటి పని ఒక కమిషన్ మాత్రమే చేయగలుగుతుంది. వీలైనంత తొందరగా ఒక నివేదిక తీసుకొని ఆ కమిషన్ ఎవరు ఏ కేటగిరీలో ఉండాలనేది నిర్ణయం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది.
సార్, మీరు చూసి ఉంటారు, ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ అంశాన్ని, విజయాన్ని తమ ఖాతాలోకి వేసుకునే ప్రయత్నం చేస్తుంది. బీజేపీ కూడా తమ ఖాతాలోకి, అంతకుముందు టీడీపీ కూడా మేమే మొదటగా ప్రారంభ దీన్ని ప్రోత్సహించామని టీడీపీ చెప్తుంది. అసలు ఈ ఈ వర్గీకరణకు సంబంధించి కృషి ఎవరిదంటే ఒక ప్రొఫెసర్గా మీరేం చెప్తారు, మీ మాట ఏంటి?
అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ఎవరిది ఇది మొట్టమొదటి కృషి అంటే ఆ సమాజానిదే. వర్గీకరణ కోరుకున్న సమాజానిదే మొదటి కృషి. వాళ్ళు ఐక్యం కాకుండా ఏ పార్టీ కూడా నిర్ణయం తీసుకోవటం సాధ్యం కాదు. కాబట్టి ఆ సమాజానికి మొదటి విజయము ఇది, కే విజయం వారికే దక్కుతుంది. రెండవది ఏంటంటే పార్టీలు అన్నీ కూడా మద్దతు ఇచ్చినాయి, దాంట్లో ఇక భేదాలు చూడటం అనవసరం. మొట్టమొదట అప్పుడు అధికారంలో ఉన్నది టీడీపీ కాబట్టి వాళ్ళు మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత ఢిల్లీలో అధికారంలో ఉండబట్టి కొంత కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిండ్రు.
రాజకీయ అంశాలు మరొక అవసరమో మొత్తానికి బీజేపీ కూడా మద్దతుకు అనుకూలంగా దీనిపైన ఒక నిర్ణయం తీసుకున్నది. కాబట్టి అన్ని విధాలుగా అన్ని పార్టీలు ఈ విభజనకు, వర్గీకరణకు అంగీ విభజన కాదు వర్గీకరణకు అంగీకరించినాయి. ఆ వర్గీకరణ అనేది ఆ రకంగా అందరి మద్దతు ఉంది, అందరూ దీనికి ఏదో ఒక మేరకు సంఘీభావం తెలిపినటువంటి వాళ్ళే.
ఈ అంశం ఇప్పుడు మిగతా కులాల్లో చాలామంది ఇప్పుడు బీసీలు కానీ ఇతర కులాల్లో కూడా ఉప ఉప కులాలు ఉన్నాయి. వాళ్ళు కూడా మాకు సంబంధించి మా పరిస్థితి ఏంటి, మేము కూడా లబ్ధి పొందట్లేదనే విధంగా ముందుకు వెళ్తే కొంత కొత్త సమస్య తలెత్తే అవకాశాలు ఉంది కదా. అది
ఏం కొత్త ఏముంటాయండి, పునర్వర్గీకరణను మళ్ళీ ఒకసారి ఆలోచించాలనే వాళ్ళు ఉంటారు. మా మమ్మల్ని కేటగిరీ నుంచి ఆ కేటగిరీకి మార్చండి అనే వాళ్ళు ఉంటారు. ఇది కొత్తగా వచ్చింది ఏం కాదు. చాలా చాకలి వారు వారొక వర్గంలోకి రావాలని కోరుకుంటున్నారు రజకులు, అట్లాగే ముదిరాజులు వాళ్ళు ఒక వర్గంలోకి కేటగిరీ మారాలని కోరుకుంటున్నారు. అట్లా చాలా వర్గాలు ఉన్నాయి. వాటి విషయమై కూడా చాలాసార్లు పార్టీలు ఏం ప్రకటన చేస్తాయంటే మేము చేసేస్తాం ఇది వర్గీకరణ అని అంటారు. అది వాళ్ళ చేతుల్లో లేదు. ఆ వర్గీకరణ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. అది అది కమిషనే వెయ్యాలి, కమిషనే చేయవలసి ఉంటుంది. కాబట్టి కమిషన్ వేసి ఈ మళ్ళీ ఒకసారి నలభై యాభై ఏళ్ల క్రితం జరిగినటువంటిది ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని సమీక్షించుకొని కొంత మళ్ళీ పునర్వ్యవస్థీకరించుకోగలిగితే ఆ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. పాతయి పోయి కొత్త ఏమొస్తాయి సమస్యలు అంటే కొత్తగా ఏం రాదు. వర్గీకరణ ఎట్లా జరగాలనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. దానికి ప్రాతిపదిక ఏంది, ఎన్ని కేటగిరీలుగా విభజించాలి, ఒకటా రెండా మూడా నాలుగా, ఎన్ని కేటగిరీలుగా దీన్ని వర్ వర్గీకరించాలి, ఇవన్నీ విషయాలపైన ఇప్పుడు చర్చ జరుగుతుంది. మేము ఎక్కడ ఉండాలి అందులో ప్రతి ఒక్కరు కూడా దాని గురించి ఆలోచించుకుంటారు. వాళ్ళు కూడా ఒక చర్చలో భాగస్వాములు అవుతుంటారు.
ఇది ఆయా రాష్ట్రాల సామాజిక పరిస్థితులు కానీ ఆర్థిక పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుందంటారు.
అంతే. దాన్ని మనము ఎవరు అది ప్రత్యేకంగా నిర్ణయించేది కాదు, నిర్దేశించేది కాదు. ముందు కింద చర్చ కింద ఉంది కాబట్టి ఆ చర్చ తప్పకుండా, ఎందుకంటే నలభై యాభై సంవత్సరాల ఆర్థిక అభివృద్ధి ప్రయోజనాలు రకరకాల కారణాల వల్ల అందరూ ఒకే ఒకే స్థాయిలో పొందలేదు. చదువులో ఉన్న వ్యత్యాసాలు అనుకోండి, రాజకీయాల్లో వాళ్ళకున్న భాగస్వామ్యంలో తారతమ్యాలు అనుకోండి, కొన్ని వర్గాలకు ఎక్కువ, కొన్ని వర్గాలకు ముద్ద తక్కువ. ఇది మనం కీలకంగా గమనించవలసినటువంటి అంశం. దీనివల్ల ఏమవుతున్నదంటే ఏదో మళ్ళీ పునర్వ్యవస్థీకరణ జరిగితే వర్గీకరణ లిస్టు మళ్ళా మేము కొంత మెరుగైన వాటా పొందటానికి మాకు అవకాశం కలుగుతుందేమో అనేటువంటి ఆలోచన కొంతమందిలో ఉంది.
కాబట్టి ఈ వర్గీకరణ డిమాండ్ అనేది బాగా బలంగా ముందుకొస్తున్నది. ఆ డిమాండు ఇవాళ కోర్టు తీర్పుతో ఒక పరిష్కారానికి అవకాశం, దారులు తెరు ఏర్పడ్డాయి. ఇవాళ పరిష్కారానికి దారులు ఏర్పడ్డాయి కానీ అయిపోయింది అనుకోవటానికి లేదు. అసలు సమస్య పరిష్కారానికి కావలసిన చట్టం ఇప్పుడు వస్తుంది, అది సమస్యను పరిష్కరిస్తుంది.
ఇప్పుడు తీర్పు తర్వాత ఎంత సమయం పట్టే అవకాశం ఉంటుంది సార్ నిజంగా ఇది ఇంప్లిమెంట్ అవ్వడానికి? క్షేత్రస్థాయిలో నిజంగా ఆయా కులాలకు రిజర్వేషన్లు కానీ లబ్ధి కానీ ఆర్థికంగా కొంత వెసులుబాటు రావడానికి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉందని మీకు అనిపిస్తుంది?
ఎంత సమయం పడుతుందంటే అదిగా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలను బట్టి ఉంటాయి, ఆయా రాష్ట్రంలో ఉన్న సామాజిక ఆర్థిక పరిస్థితులను బట్టి ఉంటాయి. కాబట్టి అది చెయ్యొచ్చు, ఒక ఆరు నెలలైనా సంవత్సరం లోపైనా దీన్ని పూర్తి చేయటానికైతే అవకాశం.
సార్, ప్రధానంగా ఇంకొక అంశం, జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేస్తామని అసెంబ్లీ సమావేశాలు వచ్చేస్తున్నాయి. దాని గురించి ఏమన్నా చర్చలు జరుగుతున్నాయా? ఎప్పుడు ముందుకు వస్తుంది, ఏమంటారు?
మా అభిప్రాయాలు అడిగితే కొన్ని సూచనలు చేసినాము. ఇప్పుడు ఇంకా నిర్ణయం, తుది నిర్ణయం ప్రభుత్వం చేతిలో ఉంది. మరి ఇంకా రేపు ఒకరోజు అసెంబ్లీ సమావేశం ఉంది, అక్కడేమన్నా జరుగుతుందేమో అని ఆశ.
ముఖ్యంగా మీరు ఇది అనేక సందర్భాల్లో మీతో మేము మాట్లాడాం. ఉద్యమాన్ని ఒక కీలకంగా తీసుకెళ్ళడం ఈరోజు తెలంగాణ సాధించుకోవడంలో కానీ మీ దగ్గరికి నేరుగా వచ్చి రేవంత్ రెడ్డిగా సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ వీళ్ళంతా కూడా వచ్చి మాట్లాడారు, మీకు న్యాయం చేస్తాను. ఇప్పుడు దాదాపు నెలలు గడిచిపోయింది, కోదండరాం రెడ్డి గారి గురించి ఏమీ ఏ విషయం కూడా ఇటు ప్రభుత్వం నుంచి కానీ ఒక ప్రకటన కూడా రాని పరిస్థితి. ఏమన్నా మీకు ఇంటర్నల్గా ఏమన్నా తెలిసింది సార్? ఏమంటున్నారు వాళ్ళ దగ్గర నుంచి?
ఎమ్మెల్సీది అయితే అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళు ఎట్లయినా చేసి అది ఎమ్మెల్సీ ఇద్దాము అని అనుకున్నారు. ఒక నిర్ణయం జరిగి దురదృష్టవశాత్తు కోర్టు వివాదం చెలరేగి అది ఆగిపోయింది. మరి ఎప్పుడైనా అది ఒక గవర్నర్ లేడు, ఆమె రాజీనామా చేశారు వారు తమిళసై గారు. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది చూడాలి.
ఇప్పుడు నిరుద్యోగులు చూస్తున్నారు సార్, చాలామంది ఆర్టీసీ క్రాస్ రోడ్లు నిరసనలు చేశారు, ఆందోళన చేస్తున్నారు, పీడిఎస్యూ కూడా ముట్టడికి పిలుపునిచ్చింది. ఇంత నిరుద్యోగుల సమస్య ఉన్నప్పుడు kodandaram గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారా, మౌనంగా ఉన్నారా అనే ఒక వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మీకు అలాంటి ప్రశ్నలకి మీ సమాధానం ఏంటి?
ఇప్పుడు విషయం ఏంటంటే అసలే ఉద్యోగాలు రానప్పుడు ఉద్యోగాలు రావాలి, క్యాలెండర్ రావాలి అని గట్టిగా నిలబడ్డాం, అడిగినాం. క్యాలెండర్ వచ్చింది, సారీ ఉద్యోగాలు ప్రకటనలు వచ్చినాయి, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్ అరేంజ్మెంట్ పట్ల ఉన్న వివాదాలకు అంతకుముందున్న వివాదాలకు స్వభావరీత్యా మౌలికమైన తేడా. ఆ గతంలో తలెత్తిన సమస్యల మీద ఇక దాంట్లో రెండో అభిప్రాయం లేదు, ఖాళీలు ఉన్నాయి, నోటిఫికేషన్ రావాలి, ఇంకా దాంట్లో రెండో అభిప్రాయం లేదు. ఒక జాబ్ క్యాలెండర్ కూడా రావాలి. గవర్నమెంట్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, నోటిఫికేషన్లు కూడా ఇస్తామని నిర్ణయం చేసి ఒక ప్రకటన మొదలుపెట్టిన తర్వాత ఇవ్వటము, ఇక మరి వివాద స్వభావం అనేది ఎట్లా దాని అరేంజ్మెంట్కు సంబంధించిన ఒక్కో విద్యార్థికి ఒక్కో అభిప్రాయం ఉంటుంది. ఒక ఏకాభిప్రాయంతో విద్యార్థులు ఏదన్నా నిర్ణయానికి వచ్చి అడిగినప్పుడేమో మనం ఒక దాంట్లో ఏదన్నా ఒక పాత్ర పోషించటానికి వీలవుతుంది. అట్లా ఒక విస్తృతమైన ఒక డిమాండు వచ్చినప్పుడు మేము ప్రభుత్వానికి ఒక మాట చెప్పగలుగుతాము, మేము ఒక సలహాదారులుగా నిలబడగలుగుతాం. కానీ ఆ సందర్భాల్లో మేము నిర్వహించవలసిన పాత్ర వేరు, నిర్వహించ మేము చేయవలసిన పని వేరు స్వభావం, దానికి తగ్గట్టుగా మేము వ్యవహరిస్తాం. కానీ ఇప్పుడు విద్యార్థుల ఆలోచనలు, విద్యార్థుల కార్యాచరణ వేరే రకంగా ఉంటుంది. మా ఇద్దరిది ఒకసారి కలుస్తుంది, ఒకసారి కలవదు. మేము విడిగా చేయవలసి వస్తుంది, ఒకసారి వాళ్ళకంటే అడుగు ముంద ముందుండవలసి వస్తుంది. కానీ ప్రతి సందర్భంలో విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మా పాత్రనైతే మేము పోషిస్తూ ఉంటాం. అది నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నాను.
Thank you so much sir. పార్టీతో సంబంధం లేదు, ఖచ్చితంగా విద్యార్థుల సమస్యలు ఏవైనా కానీ ఆ సమస్యను బట్టి ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం అంటున్నారు kodandaram గారు. దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు పరిధిలో అయితే తీర్పు దానికి సంబంధించి హర్షిస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో సాధ్యమైనంత వేగంగా ఈ వర్గీకరణ సంబంధించి క్షేత్రస్థాయిలో ఇంకా ఇంప్లిమెంటేషన్ వరకు వెళ్ళే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలంటున్నారు ప్రొఫెసర్ kodandaram. శేష ABP Desam, Hyderabad.